వరదలకు వ్యవసాయ ఉద్యాన పంటలు పశువులు ఇళ్లతో పాటు ఇంకే నష్టం జరిగిన పదిహేడవ తేదీలోగా న్యాయం చేస్తామని వారికి ఎకరాకు పదివేలు చెల్లిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు డెబ్బై శాతం మంది కౌలు రైతులున్నారని ఇన్పుట్ సబ్సిడీ నేరుగా వారికి చెల్లించేలా చర్యలు తీసుకుంటామని భరోసా ఇచ్చారు పంటలు కోలుకునే పరిస్థితి ఉంటే ఎరువులు యూరియా పొటాష్ కూడా అందిస్తామన్నారు బట్టల కోసం పంట సామాగ్రి కోసం ఐదు వేలు చొప్పున ప్రతి ఒక్క కుటుంబానికి పదివేలు ఆర్థిక సహాయం చేస్తాం మగవాళ్ళకి కానీ ఆడవాళ్ళకు కానీ అందరికీ బట్టలు కూడా సరఫరా చేయమన్నా మీ ఇండ్లన్నీ కానీ దెబ్బతింటే పూర్తిగా కొత్త ఇండ్లు కట్టించే బాధ్యత మేము తీసుకుంటాం అంతవరకు నష్టపరిహారం కూడా ఇచ్చి మిమ్మల్ని ఆదుకుంటాం ఎవరైనా తోపుడు బండలమైంటి పదివేలు పదిహేను వేలు ఖర్చు పెట్టి కొత్త బండ్లు పూర్తి పూర్తి ఖర్చుతో అది కూడా ఆధునికమైన బండిని మీకు ఇప్పించే బాధ్యత మాది ఎక్కడైనా కానీ ఆటో రిక్షాలు కాని లేకపోతే సైకిల్ రిక్షాలు కానిపోతే వాళ్ళందరికీ ఒక్కొక్కరికి పదివేల రూపాయలు సహాయం చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది కలెక్టర్కి స్పష్టమైన ఆదేశాలు ఇస్తున్నాం పదిహేడు తారీఖు లోపల మీ అందరికీ న్యాయం చేసే బాధ్యత ఆయన తీసుకుంటారు ఎక్కడైనా సరే పంట రిబైలు చేయగలిగితే దానికి అవసరమైతే యూరియా కానివన్నీ ఇచ్చి పొటాషియం ఇచ్చి మళ్లీ కాపాడగలిగితే దానికి కూడా ఎరువుల సరఫరా కూడా చేయమని ఆదేశాలు ఇచ్చారు